అది ఒక అందమైన పల్లెటూరు. ఆ పల్లెటూరులో ఒక అత్త, నలుగురు కోడళ్ళున్నారు.
నా కోడళ్ళకి నేనంటే ఎంత భయమో, నాకు చెప్పకుండా అసలు ఒక్క పని కూడా చెయ్యరు. ఆహాహాహా, నేనంటే ఆ మాత్రం భయం ఉండాలి.
మన అత్తగారు ఎప్పుడు ఊరికెళ్తుందో, హాయిగా మనకు కావలసిన వంటలు చేసుకొని తినేసేయొచ్చు కడుపు నిండా.
సరే కోడళ్ళు, నాకు కొంచెం బయట పనుంది, చుట్టాలింట్లో నేను వెళ్ళొస్తాను. ఇల్లు జాగ్రత్తగా చూసుకోండి. బాయ్.
సరే అత్తయ్య గారు, చూసుకుంటాం, బాయ్. అమ్మయ్యా, వెళ్ళిపోయింది. ఇంకా మనకు కావలసినవన్నీ తినేసేయొచ్చు. ఈ ఒక్కరోజే మనకు అవకాశం కావలసినవి చేసుకొని తినటానికి. ఇదిగో చెల్లి, కావలసినంత తినేసేసే. మళ్ళీ ఎప్పటికొస్తుందో ఈ అవకాశం. నిజమే అక్క, అవును. ఈ పునుగులు కూడా అయిపోతున్నాయి, తినేసేయండి.
ఏంటి నా కోడళ్ళు చాలా ఉత్సాహంగా ఉన్నారు. అసలు నేను ఊళ్ళో లేనప్పుడు వీళ్ళు ఏమేం చేస్తారో ఒకసారి తెలుసుకోవాలి. సరే కోడళ్ళు, నేను మళ్ళీ ఊరికెళ్ళాల్సి వచ్చింది. మా అన్న వాళ్ళ ఇంటికి వెళ్ళొస్తాను. సరే, ఇల్లు జాగ్రత్త. పిచ్చి మొహల్లారా, నేనేం ఊరికెళ్ళట్లేదే, మీ పని చెప్పటానికే వస్తాను మళ్ళీ.
అమ్మయ్య, అత్తయ్య ఊరికెళ్ళింది. మీకేమేం కావాలో అన్నీ తెచ్చుకోండి. అబ్బా, చెరుకు గడలు ఎంత బాగున్నాయో, చాలా పంచదారలా తీయగా ఉంటాయి. ఇవన్నీ మా అత్త వచ్చేసే ముందు తినేయాలి. ఆహా, ఎంత మంచి బజ్జీలు, ఎంత వాసన వస్తున్నాయో. ఇవన్నీ చాలా టేస్టీగా ఉంటాయి. మా అత్త రాకముందు ఇవన్నీ ఖాళీ చేసేస్తా. ఆహా, నాకు ఇష్టమైన జీడిపప్పు పాయసం ఎంత టేస్టీగా ఉందో, ఎంత బాగా వాసన వస్తుందో. ఇది మొత్తం నాకే, నేనే తినేస్తాను మా అత్తగారు వచ్చే ముందు. ఆహాహాహాహా. నాకు ఇష్టమైన నేరేడు పళ్ళు కొనుక్కుంటున్నాను. ఎంత బాగున్నాయో, చాలా నిగనిగలాడుతూ పళ్ళు. అబ్బా, ఒకటి తిని చూస్తాను, ఎంత బాగుందో. ఇవన్నీ దాచిపెట్టుకుని మొత్తం తినేస్తాను అత్తయ్య కనపడకుండా.
ఈ దొంగ మొహాలు ఏం చేస్తున్నారో చూడాలి. ఈ నిచ్చెనేసుకొని వెళ్ళి వంటింట్లో తొంగి చూస్తాను. వీళ్ళ భాగోతం ఏంటో. ఊరి దొంగ మొహాల్లారా, వీళ్ళు నేను లేకుండా అన్నీ తింటున్నారే, నాకు పెట్టకుండా. అదనమాట వీళ్ళ ఆనందానికి సీక్రెట్ నేను ఊళ్ళో లేనప్పుడు. కోడళ్ళు ఏం చేస్తున్నారు?
ఇదేంటి ఈమె వెళ్లకుండా వచ్చేసింది అప్పుడే? అదే అత్తయ్య గారు, ఇంట్లో పనుంటే చేస్తున్నాము. అదేంటి మీరు అప్పుడే వచ్చేసారు? మీ అన్నయ్య గారింటికి వెళ్ళలేదా?
వెళ్ళాలనుకున్నా కానీ దారి మధ్యలో ఒక పెద్ద నాగుపాము కనిపించింది. అందుకనే భయపడుతూ ఇంటికి వచ్చేశాను.
అవునా అత్తయ్య గారు, ఆ నాగుపాము ఎంత పొడవుంది?
ఇదిగో నువ్వు తిన్న చెరుగ్గళ్ళంత పొడవుంది.
అయ్యయ్యో, ఈమెకెలా తెలిసింది నేను తిన్నట్టు?
అత్తయ్య గారు, మరి దాని పడగ ఎంత వెడల్పుంది?
ఇదిగో ఇంత ఉంది. అది కరెక్ట్గా నువ్వు చేసుకున్నంత బజ్జీల సైజులో ఉంది.
అరే, ఈమెకిలా తెలిసిందబ్బా నేను తిన్న విషయం? అత్తయ్య, మరి ఆ పాము ఏ రంగులో ఉంది?
అది నువ్వు తిన్న పాయసం రంగులో ఉంది కోడలా.
ఈమెకెలా తెలిసిందబ్బా? మరి అత్తయ్య, ఆ పాము కళ్ళు ఎలా ఉన్నాయో చెప్తారా?
అవి నువ్వు తిన్న నేరేడు పళ్ళలాగా గుండ్రంగా ఉన్నాయి కోడలా.
మమ్మల్ని క్షమించండి అత్తయ్య, మేము తప్పు చేసాం, మీకు మేము చేసుకున్నది పెట్టకుండా. ఈసారి ఎప్పుడు అలా చేయము.
ఇందులో నా తప్పు కూడా ఉందమ్మాయిలు. మిమ్మల్ని స్వేచ్ఛగా వండుకోనివ్వలేదు మీకు నచ్చినది. ఈసారి నుండి అలా కాకుండా అందరము మంచిగా వంటలు మనకు నచ్చినవి చేసుకొని అందరం పంచుకొని తిందాము.
సరే అత్తయ్య, అలాగే, చాలా సంతోషం. సరే పదండి అత్తయ్య, అందరం కలిసి చేసుకున్న వంటలు తినేద్దాం, మళ్ళీ చల్లారిపోతాయి. <laughs>